ఓ అగ్నిదేవా యజ్ఞాగ్నిదేవా నీకే స్వాహాకారం. ఈ ఘృతము హవ్యం సమిధలను నీకు చేసేము అర్పితము. ఓ అగ్నిదేవా యజ్ఞాగ్నిదేవా నీకే స్వాహాకారం. ఈ ఘృతము హవ్యం సమిధలను నీకు చేసేము అర్పితము. ఆ పసుపు కుంకుమలు పూసేము వేదికకు, ఆ పుష్ప ఫలములను పేచేము వేదికపై. మా శ్రద్ధ భక్తి విశ్వాసాలు దీక్ష, మా మంత్ర పఠనం మా ఏకాగ్రతయు నీకే. భూమిని నీవు స్వర్గము చేసి నరునే దేవతగా చేస్తావు. ఓ అగ్నిదేవా యజ్ఞాగ్నిదేవా నీకే స్వాహాకారం. ఈ ఘృతము హవ్యం సమిధలను నీకు చేసేము అర్పితము, చేసేము అర్పితము. నీ త్యాగదానాలు నరులను సరించాలి, నీ వెలుగు వేడిమియు మాలోకి చేరాలి. ఈ గాలి నీరు అణువు కణము శుద్ధం, మా కాయువు ప్రాణం ఆరోగ్యాలే నిత్యం. లోకంలో నా శోకం త్రుంచే కల్పవృక్షం యజ్ఞం. ఓ అగ్నిదేవా యజ్ఞాగ్నిదేవా నీకే స్వాహాకారం. ఈ ఘృతము హవ్యం సమిధలను నీకు చేసేము అర్పితము. ఆసురీ తత్వాలు ఛేదించి వేస్తావు. దైవిక శక్తులను జాగృతం చేస్తావు. మా సంక్షేమాలు సామర్థ్యాలు పెంచి ఆ నిర్మల వర్షం కురిపించేవు సకాలం. విశ్వమునందు కర్మలలోన శ్రేష్ఠ కార్యం యజ్ఞం. ఓ అగ్నిదేవా యజ్ఞాగ్నిదేవా నీకే స్వాహాకారం. ఈ ఘృతము హవ్యం సమిధలను నీకు చేసేము అర్పితము. ఈ ఘృతము హవ్యం సమిధలను నీకు చేసేము అర్పితము. శ్రీరామ శ్రీకృష్ణులు హవనాలనే చేసిరి. వేదాలు భగవద్గీత యజ్ఞాల గీతించెను. ఔషధి వనస్పతులు నవధాన్యాలు చేర్చి ఈ మానవులంతా నిత్యం ఆహుతులే వేసే రోగములన్నీ నాశనమై చిరంజీవులవుతారు. ఓ అగ్నిదేవా యజ్ఞాగ్నిదేవా నీకే స్వాహాకారం. ఈ ఘృతము హవ్యం సమిధలను నీకు చేసేము అర్పితము. ఈ ఘృతము హవ్యం సమిధలను నీకు చేసేము అర్పితము. చేసేము అర్పితము.